హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు వీడియో ఏమిటంటే, నేను ఊరు వెళ్ళి ట్వంటీ డేస్ అయ్యింది. ఊరు వెళ్ళిన కాడించి నా మనసంతా నా మొక్కల మీదే ఉండేది. ఊర్లో ఉన్న ట్వంటీ డేస్ నా మొక్కలు ఎలాగున్నాయా అని రోజుకొకసారైనా తలుచుకునేదాన్ని. మా మనవరాలను చూసుకోవటానికి మా అమ్మాయి దగ్గరే ఉండిపోయాను. ఈరోజు ఊరి నుంచి వచ్చాను. రాగానే మా గార్డెన్ అంతా ఒకసారి వీడియో తీసి చూపిద్దాం అనుకుంటున్నాను. మా గార్డెను, మా మొక్కలు అన్నీ సేఫ్గానే ఉన్నాయి. నాకు చాలా హ్యాపీగా ఉంది.
వర్షం పడటం వల్ల పందికొక్కులు కూడా మా మొక్కలు జోలు రాలేదు.
నేను ఊర్లో లేకపోయినా మా గార్డెన్ ఇలా ఉండటానికి కారణం ఎవరో మీకు తెలుసా? వానదేవుడండి. Thank you వానదేవుడా. మా గార్డెను, మా గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటినీ చూపిస్తాను, చూసేయండి. నేను ఊరిలో ఉన్నన్ని రోజులు ఎండ ఎక్కువగానే ఉంది. కానీ మా ఊర్లో రోజు వర్షం పడుతుందంట. అందుకే మా మొక్కలన్నీ పచ్చగా సేఫ్గా ఉన్నాయి. ఇది పునాస మామిడికాయ చెట్టు అండి. మామిడికాయ సీజన్ అంతా అయిపోయాక పూత అనేది వస్తుంది, కాయలు లేటుగా కాస్తాయి. ఇది పచ్చిమిర్చి మొక్క, పూత మీద ఉంది. ఈ మల్బరీ ప్లాంట్ని స్టెమ్ కటింగ్స్ చేయాలి, అప్పుడే కాయలు కాస్తాయి.
ఈ కరివేపాకు మొక్కను కూడా స్టెమ్ కటింగ్స్ చేయాలి, పెద్దదైపోయి కాయలు కాస్తున్నాయి.
ఇది పసుపు పూల మొక్క, వర్షానికి వంగిపోయింది, చెట్టు అంతా కింద పడిపోయింది కుండీలో నుంచి.
ఈ మొక్క దిష్టి మొక్క అండి. ఇంటి ముందుంటే చాలా మంచిది, దిష్టి తగలదు మన ఇంటికి. ఇవి నూరు వరహాలు, ఎంత బాగా పూస్తున్నాయో. ఇవైతే చెట్టు నిండా వచ్చేసాయి.
ఇవి పసుపు నూరు వరహాలు. ఇవి నా దగ్గర నాలుగు కలర్స్ ఉన్నాయి.
ఇవి ఎడీనియం ఫ్లవర్స్ అండి, సమ్మర్లో బాగా పూసాయి. ఇవి చిన్ని కనకాంబరాలు, మార్కెట్లో రెగ్యులర్గా అమ్ము అమ్మే కనకాంబరాలు అండి ఇవి. ఇవి చిన్న రేఖ మందారాలు, ఎప్పుడు పూస్తూనే ఉంటాయి. ఇక ఇవి టేబుల్ నారింజ పళ్ళండి, ఎప్పుడు కాస్తూనే ఉంటాయి. మా గార్డెన్లో ఈ పళ్ళు ఎప్పుడు అన్ని సీజన్లో కాస్తూనే ఉంటాయి. వర్షానికి పాలకూర కూడా చాలా బాగా వచ్చిందండి. ఎక్కడ చీడంటూ లేకుండా ఆకులు చాలా ఫ్రెష్గా గ్రీనిష్గా ఉన్నాయి. ఇవి అంజీరా పళ్ళండి, ఇవి కూడా చాలా బాగా కాసాయి. అంజీరా పిందెలు కూడా బాగా వస్తున్నాయి, చిన్న చిన్ని పిందెలు వచ్చినాయి చూడండి.
చూశారు కదా ఫ్రెండ్స్, నేను ఊరిలో లేకపోయినా వర్షం మా ఊరిలో పడటం వల్ల మా గార్డెన్, మా మొక్కలు అన్నీ హెల్తీగా గ్రీనిష్గా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.